దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. పొలములోని చెట్లన్నీయు చప్పట్లు కొట్టును. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథములో న్యాయాధిపతులు తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మూడు రకముల చెట్లను గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుతున్నారు. అడవి చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలెనని మనస్సు కలిగి చెట్లన్నీ వాటిపైన రాజుగా ఉండుటకు కొన్ని చెట్లను కలుసుకొని మాట్లాడడానికి బయలుదేరాయండి. మమ్మల్ని ఏలమని మొదటిగా ఒలీవ చెట్టుని అడిగినప్పుడు ఒలీవ చెట్టు దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలమునియ్యక మాని చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని ఒలీవ చెట్టు మాటలను అంగీకరించక దేవుడు తనకు ఏర్పరిచినటువంటి ఏర్పాటులో నిలిచియుంది. తరువాత చెట్లన్నీ నీవు వచ్చి మమ్మల్ని ఏలుమని అంజూరపు చెట్టును అడగగా అంజూరపు చెట్టు చెట్ల మీద రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నా మాధుర్యమును నా మంచి ఫలములను నేను ఇయ్యక మానుదునా అని వాటిని అంజూరపు చెట్టు తిరస్కరించింది. అటు తరువాత చెట్లు నీవు వచ్చి మమ్మల్ని ఏలమని ద్రాక్షావల్లిని అడగగా ద్రాక్షావల్లి దేవునిని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షారసమును నేను ఇయ్యక మాని చెట్ల మీద రాజునయ్యుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చేదనా అని చెట్ల ఆహ్వానాన్ని ద్రాక్షావల్లి తిరస్కరించిందండి. దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో రాజా ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది అని దానియేలు గారు నెబుకద్నెజర్ రాజుకు దర్శనాన్ని గూర్చి మాట్లాడతారు. చెట్లు మానవునికి సూచనగా ఉంది అని వాక్యం సెలవిస్తుంది. న్యాయాధిపతుల గ్రంథములో ఉన్న మూడు చెట్లు దేవుని యొక్క నిర్ణయములో ఆయన ఉద్దేశములో జీవించటానికి అప్పగించుకున్నాయి. ఒలీవ తైలమునిచ్చుటకు, అంజూరము మాధుర్యమైన ఫలములనిచ్చుటకు, ద్రాక్షవల్లి ద్రాక్షారసము చేత సంతోషింప చేయుటకు వాటి యొక్క ఫలాలను దేవుని కొరకు ఆయన నిర్ణయము కొరకు ఫలించి జీవిస్తున్నాయి. దేవుని సృష్టి అయిన చెట్లన్నీ వృక్షాలు ఆయనని స్తుతిస్తున్నట్లు వాక్యం సెలవిస్తుంది. ఆయన సృష్టి అయిన చెట్లే ఆయన చిత్తము కొరకు జీవించగలిగితే ఆయన పోలికలో ఉన్న మనం మరీ ఎక్కువ దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారమై ఆత్మీయ జీవితంలో ఫలించాలి. దేవుడు అందరినీ ఆయన చిత్తానికై నిర్ణయించి ఈ లోకంలో మనల్ని ఆయనకొక సాక్షిగా జీవింపచేస్తున్నారు. ఆయన కొరకు పని చేసేవారముగా దేవుని సన్నిధిని కలిగి ఎదుటివారికి మేలుగా మనం ఆత్మీయ జీవితంలో వృద్ధి చెందాలి. ఈ మాటలు వింటున్న మనం ఎలా ఉన్నాం? దేవునిని స్తుతించే వారముగా ఉన్నామా? ఆయనను ఆరాధించే వారముగా ఉన్నామా? లోక ప్రేరేపణలతో మనుష్యుల మాటలకు బానిసలమై జీవిస్తున్నామా? దేవుడు మనల్ని ఏ పని కొరకు ఆయన నిర్ణయించారో, ఈ లోకంలో మనల్ని జన్మింపచేశారో తెలుసుకొనే ప్రయత్నం చేయగలిగితే నిశ్చయముగా ఆయన మనతో మాట్లాడే దేవుడండి. దేవుని కొరకు ప్రత్యేకంగా జీవించాలి అనే ఆశ మనం కలిగి ఉన్నట్లయితే ప్రభు మనకిచ్చినటువంటి బాధ్యతలను కానివ్వండి, ఆయన మనకిచ్చినటువంటి ఆలోచనలు, దేవుని యొక్క ఉద్దేశాలు మన ద్వారా ఎలా నెరవేర్చబడతాయో ఆయన మనకి బయలుపరిచే దేవుడు. దేవుడిచ్చినటువంటి ఆయుష్కాలాన్ని, ఆరోగ్యాన్ని, ఆయన మనకిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని బట్టి మనం దేవునికి దూరమయ్యే వారముగా ఉండకూడదు. ప్రభు చిత్తంలో జీవించే బిడ్డలు ఎన్నున్నా ఆయన మాత్రమే ఉన్నతమైనటువంటి స్థానము కలిగిన వారు అని గ్రహించుకునేటువంటి వివేచనను మనం కలిగి ఉండాలి. దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవుణ్ణి తిరస్కరించే వారముగా కాకుండా దేవునిని మరీ ఎక్కువగా ఘనపరిచే వారమే మనం జీవించాలి. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఆ మూడు చెట్లు ఒక ఉన్నత స్థానంలో ఉన్నప్పటికీ అవి దేవుని మహిమ కొరకై జీవిస్తున్నాము అనే సాక్ష్యాన్ని కలిగి ఉన్నాయి. వాటిని ప్రేరేపించుటకు లోకమంతా కూడి వాటి యొద్దకు వచ్చి వాటిని ఘనపరిచినప్పటికీ వాటి ఘనతను అవి అంగీకరించకుండా దేవునిని ఘనపరిచి సాక్ష్యం ఇచ్చినట్లుగా నేడు మన జీవితంలో కూడా మనం జీవించాలండి. అలా మనకున్న వాటిని బట్టి, మనకున్న జ్ఞానాన్ని బట్టి, మనకున్న ప్రతి ఈవిని బట్టి మనము ఘనత పొందేవారముగా కాకుండా మనకు నిర్ణయించి మనల్ని సజీవులుగా జీవింపచేస్తున్నటువంటి దేవుణ్ణి మనం ఘనపరచగలిగితే అనేకులలో మనం దేవునిని మహిమపరిచే వారంగా ఉంటాం. ఈ దినాన్న ఈ వర్తమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండగా ప్రభువుని స్తుతించే వారంగా మనం జీవిద్దాం. ఆయనను కొనియాడి ఆరాధించి ప్రభువుని మహిమపరిచే జీవితాలు మనం కలిగి ఉంటే దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి మనల్ని హెచ్చించగలరు, అనేకులలో మనల్ని ఘనపరచగలరు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.